ఒకరోజు తెనాలి రామకృష్ణుణ్ణి సభకు రమ్మని కబురు పెట్టారు రాయలవారు. రామకృష్ణ చాలా ఆలస్యంగా సభకు వచ్చాడు. రాయలవారికి కోపం వచ్చింది. ఇంతసేపు అయిందేమిటి రామకృష్ణ, నీకోసం ఎంతసేపు ఎదురు చూడాలి అని రాయలవారు కోప్పడ్డారు. అయ్యా క్షమించండి, మా చంటాడి వల్ల ఆలస్యమైంది. ఈరోజు చాలా మారాం చేశాడు. నా భార్య వాడిని ఊరుకోబెట్టలేకపోయింది. నేనే వాడిని సముదాయించాల్సి వచ్చింది. అందుకే ఆలస్యమైంది మహారాజా అన్నాడు. నీకు ఇంతకంటే సాకు మరొకటి దొరకలేదా రామకృష్ణ? పిల్లల్ని చూసుకోవడం అంత కష్టమా? పిల్లాడికి సభకు వెళ్ళి వస్తానని చెప్పలేవు? వాడికి కావలసింది కొనిస్తే వాడే ఊరుకుంటాడు కదా, నీకు అది కూడా రాదా? ఇక్కడ మహామహులను మట్టి కరిపిస్తావు, పిల్లాడికి చెప్పలేవు అన్నారు రాయలవారు. అయ్యా, పిల్లలకు చెప్పడం అంత సులువు కాదు మహారాజా అన్నాడు రామకృష్ణ. రాయలవారు నమ్మలేదు. అయితే ఒక పని చేద్దాం, మీరు తండ్రి, నేను మీ పిల్లవాడు. ఈ పాత్రలోకి కాసేపు పరకాయ ప్రవేశం చేద్దాం. పిల్లలతోటి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు ఈరోజు అన్నాడు రామకృష్ణుడు. రాయలవారు దానికి ఒప్పుకున్నారు. రామకృష్ణుడు వెళ్ళి రాయలవారి దగ్గర కూర్చున్నాడు. బజారు వెళ్దాం నాన్న అని మొదలుపెట్టాడు. సరే అని బజారు తీసుకెళ్లారు రాయలవారు. బజారు వెళ్ళాక నాకు అది కావాలి ఇది కావాలి అని అడగడం మొదలుపెట్టాడు రామకృష్ణుడు. ఒక ముద్దులొలికే సంచిని చూశాడు. నాకు అది కొనిపెట్టు నాన్న అన్నాడు. రాయలవారు దాన్ని కొన్నారు. ఆ సంచిని చేతికి తగిలించుకొని బజార్లో నడుచుకుంటూ ఇద్దరు వెళ్ళారు. కాసేపు చెయ్యి పట్టుకొని నడిచాడు. కాసేపు చెయ్యి వదిలేసి నడిచాడు. కాసేపు ముందు ముందుకి వెళ్ళిపోయాడు. కాసేపు పక్కనే నడిచాడు. ఇంతలో దారిలో ఏనుగొస్తుంది. ఏనుగు ఎక్కుతాను నాన్న అని మారాం మొదలుపెట్టాడు రామకృష్ణుడు. పిల్లలు అలాగే కదా చేస్తారు. మావటి వాడిని పిలిచి తండ్రి కొడుకుల పాత్రలో ఉన్న ఇద్దరు ఏనుగెక్కి కూర్చున్నారు. కొంత దూరం వెళ్ళాక దిగిపోతానన్నాడు. ఇద్దరు దిగారు. దిగిన తర్వాత రామకృష్ణుడు నాకు ఏనుగు కొనిపెట్టు నాన్న అని అడిగాడు. సరే ఏనుగు కొనిపెట్టాలి అంతే కదా. రాయలవారి చేతికున్న కడియం మావటివాడికిచ్చి ఆ ఏనుగుని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపో అన్నారు. ఆ మావటివాడు కడియం తీసుకుని ఏనుగును అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నాన్న, ఆ ఏనుగును మడిచి ఈ సంచిలో పెట్టు, నేను దీన్ని మోసుకుని ఇంటికి పట్టుకు వెళ్తానని మారాం చేయడం మొదలుపెట్టాడు రామకృష్ణుడు. రాయలవారు ఆశ్చర్యపోయారు. ఏంటి పిల్లలు ఇలా మారం చేస్తారా అని. పక్కనే ఉన్న రామకృష్ణుడు ఆ ఏనుగును మడిచి సంచిలో పెడతావా పెట్టవా అని కింద కూర్చొని కాళ్ళు అటు ఇటు ఊపుతూ ఏడవడం మొదలుపెట్టాడు. రాయలవారికి బాగా అర్థమైంది, ఎంత డబ్బున్నా పిల్లలు అడిగే కొన్ని కోరికలను తీర్చడం అసంభవం అని. మీ అబ్బాయి మారం చేసినందుకే నువ్వు ఆలస్యంగా వచ్చావని నాకు అర్థమైంది రామకృష్ణ, నువ్వే గెలిచావు అని ఓ వంద వరహాలు బహుమతిగా ఇచ్చి నీ పిల్లాడు అడిగిందల్లా కొనిపెట్టు అని పంపించారు.